Hi friends, welcome to yashusiddhi vlogs. నేను మీ మౌనిక. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే థంబ్నెయిల్ చూడంగానే అర్థమైపోయింది కదా, ఎంతో టేస్టీగా ఉండే beetroot fry. అసలు బీట్రూట్ తినని వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే లొట్టలు వేసుకొని తినేస్తారు. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా పట్టదంటే ఈ ఫ్రైకి కొద్దిగా అయినా సరిపోతుంది. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ తాలింపు గింజలను వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ఎండుమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎండుమిర్చి పోపు దినుసులు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. మీరు ఇక్కడ పల్లీలను కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను వేయట్లేదు. నెక్స్ట్ కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఈ తాలింపును మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, పచ్చిమిర్చి కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత బీట్రూట్ని పీల్ చేసి ఇలా తురుముకొని పెట్టుకోవాలి. ఆ బీట్రూట్ తురుమును కూడా ఇందులో వేసేయాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు, అదేవిధంగా సాల్ట్ను కూడా వేసి మొత్తం ఒకసారి కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ బీట్రూట్లో సాల్ట్ వేయటం వల్ల బీట్రూట్ అనేది త్వరగా ఫ్రై అయిపోతుంది. ఈ ఫ్రైని చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఇలా బీట్రూట్ తురుమును వేసి మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూతను తీస్తూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్లేమ్ని మీడియంలో కానీ సిమ్లో కానీ ఉంచాలి. లేదంటే బీట్రూట్ తురుము అనేది త్వరగా మాడిపోతుంది. కాబట్టి సిమ్లోనే ఉంచుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఒక మిక్సీ గిన్నెను తీసుకొని పొట్టు తీసిన ఒక 7-8 వెల్లుల్లిని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్, అదేవిధంగా కొద్దిగా కారం, అంటే రుచికి సరిపోయేంత కారాన్ని వేసుకోవాలి, మీరు తినే స్పైసీని బట్టి. ఇక్కడ నేను 1.5 టేబుల్ స్పూన్ అయితే కారాన్ని వేసాను. కొద్దిగా జీలకర్ర పొడిని కూడా వేయాలి. ఇందులోనే కొద్దిగా ఎండు కొబ్బరి పొడిని కూడా వేయాలి. ఎండు కొబ్బరి వేయటం వల్ల చాలా టేస్టీగా అయితే ఉంటుంది. వీటన్నింటిని కూడా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మూత తీసి బీట్రూట్ ఫ్రై అయిందేమో చూసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదా, దాదాపుగా అయితే మొత్తం బీట్రూట్ అనేది మంచిగా ఉడికిందనమాట. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ వెల్లుల్లి కారం ఉంది కదా, దీని మొత్తాన్ని కూడా వేసేసి మొత్తం ఒకసారి కలిసిపోయేలా కలుపుకోవాలి. ఇందులో వెల్లుల్లి కొద్దిగా ఎక్కువ వేసుకోవటం వలన ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది ఈ ఫ్రైలో. ఇలా మొత్తం ఒకసారి కలిసే విధంగా కలుపుకొని ఒక 2 నిమిషాలు బాగా మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఫైనల్గా ఇందులో కొద్దిగా కొత్తిమీరను కూడా చల్లుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిసే విధంగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా చాలా తక్కువ టైంలో అయితే ఈ బీట్రూట్ ఫ్రైని ప్రిపేర్ చేయొచ్చు. నచ్చితే తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్లో ఉంచుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. చూస్తున్నారు కదా, అసలు నేను ఫస్ట్లో మా ఆయన కూడా బీట్రూట్ అంటేనే వద్దు అనేవాడు. ఇప్పుడు ఈ విధంగా చేసి పెడతాను కాబట్టి వీక్లీకి ఒక్కసారైనా కంపల్సరీ బీట్రూట్ అయితే తింటాడు. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చని వారు కూడా దీనికి ఫ్యాన్స్ అయిపోతారనమాట. Okay friends, thank you, bye bye.